రాములోరొచ్చినారమ్మా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరొచ్చినారమ్మా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరి నామమంటే అంటే ఆనందమంట, రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట, రాములోరి నామమంట రాసిన జన్మ ధన్యమంట. రాములోరొచ్చినారమ్మా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరి రూపమంట నీలా మోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట, రాములోరి రూపమంట నీలా మోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట, రాములోరి రూపమంట చూడ కన్నులు చాలవంట. రాములోరొచ్చినారమ్మా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట, రాములోరి పాదమంట తాకిన కైవల్యమంట. రాములోరొచ్చినారమ్మా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరి కన్నులంట ఆది ఆది సోమజ్యోతులంట, రాములోరి వాక్కులంట సత్య విలాసమంట, రాములోరి కన్నులంట ఆది సోమజ్యోతులంట, రాములోరి వాక్కులంట సత్య విలాసమంట, రాములోరి బాణమంట హరి భయంకరమంట. రాములోరొచ్చినారమ్మా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరి రాజ్యమంట రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పారునంట, రాములోరి రాజ్యమంట సీకు చింత ఉండదంట, రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పారునంట, రాములోరి రాజ్యమంట సీకు చింత ఉండదంట, రాములోరి రాజ్యమంట రాములోరి రాజ్యమంట ఆహా మోగమంట రాములోరొచ్చినారమ్మా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా. రాములోరొచ్చినారమ్మా రామ బంటులారా రాములోరొచ్చినారయ్యా.